హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. తల్లికి వందనంపై ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో విద్యార్థులు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం గురించి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మరి మనకి ఈ పథకాన్ని ప్రాసెస్ అనేది మనకి ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసి మేలో డబ్బులు అనేది జమ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మనకి జూన్లో స్కూల్స్ అనేవి రీఓపెన్ కాకముందే ఈ డబ్బులు అనేవి పిల్లల యొక్క ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఈ పథకానికి కావాల్సిన విధి విధానాలు, అర్హతలు, మరి ఎవరికి డబ్బులు అనేవి ముందుగా అకౌంట్లో జమ అవుతాయి, ఎలాంటి పిల్లలకి డబ్బులు జమ అవుతాయి, మరి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి అలాగే ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి ఇద్దరికి జమ అవుతాయా, లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి మాత్రమే జమ అవుతాయా, మరి ఏ పిల్లవాడికి ఎంతెంత జమ అవుతాయనే విషయాన్ని ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. దీంతో పాటుగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక కొత్త కొత్త విధి విధానాలు, మార్గదర్శకాలు కూడా ఏపీ ప్రభుత్వం అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు, విద్యార్థులు ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి పూర్తిగా అర్థమవుతాయి, మీరు తెలుసుకోగలుగుతారన్నమాట. దీంతో పాటుగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. దీంతోపాటు ఎవరైతే మరి కొత్తగా ఛానల్ చూస్తూ ఉన్నారో వారు కూడా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం ఎప్పటికప్పుడు ఇవ్వబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు అసెంబ్లీలో తల్లికి వందనం సంబంధించి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు అయితే కీలక ప్రకటన చేయడం జరిగిందండి. తల్లికి వందనం అమలుకు సంబంధించి 2025-26 విద్యా సంవత్సరానికి గాను 9,407 కోట్ల రూపాయలు కేటాయించినట్లు ఆయన చెప్పడం జరిగింది. చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా ఏటా 15,000 ఆర్థిక సహాయం అందజేస్తామని చెప్పి ఆయన చెప్పారండి. ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థల్లో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క తల్లికి వందనం స్కీమ్ ద్వారా డబ్బులు అనేవి అందుతాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రభుత్వ స్కూళ్ళు అన్నిటికీ ఉచిత విద్యుత్ కూడా అందిస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగిందండి. ఇకపోతే తల్లికి వందనం పథకానికి సంబంధించి రిలీజ్ డేట్ కూడా నిన్న అసెంబ్లీలో IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాన్ని ఒకసారి మనం తెలుసుకుందామండి. మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా ఈ తల్లికి వందనం గురించి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి 2025 సంవత్సరం ఈ సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనం ద్వారా 15,000 రూపాయలు, అలాగే దీంతో పాటు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకి 20,000 రూపాయలు, ఈ రెండు పథకాలని ఫస్ట్గా అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. దీనికి సంబంధించిన మంత్రి నారా లోకేష్ శాసనమండలిలో ప్రకటించడం కూడా జరిగిందనమాట. ఏప్రిల్ మే నెలలో ఈ రెండు పథకాలు కూడా తప్పకుండా లబ్ధిదారులకు అందజేస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయడానికే కట్టుబడి ఉన్నామన్నారు. గత ప్రభుత్వం పెన్షన్ ఒకేసారి పెంచకుండా ఏడాదికి 250 రూపాయల చొప్పున పెంచిందని లోకేష్ చెప్పడం జరిగిందండి. మేమైతే చక్కగా మరి అన్ని డబ్బులు అనేవి ఒకసారి పెంచాము. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మేము వెంటనే రిలీజ్ చేస్తామని చెప్పి ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి ఒక డేట్ కూడా అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది. అంటే తల్లికి వందనం పథకం మరి మనకి మే నెలలో అయితే అమలు చేస్తామని చెప్పడం జరిగిందండి. ఎందుకంటే జూన్లో మనకి స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతాయి కాబట్టి మనకి మే నెలలో ఈ డబ్బులు అనేవి అర్హత గల ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి వేస్తామని చెప్పడం జరిగింది. మరి ఏప్రిల్ నెల నుంచి కూడా తల్లికి వందనం పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని చెప్పి ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక తల్లి యొక్క రేషన్ కార్డు, అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డు, పిల్లవాడి రేషన్ కార్డు, పిల్లవాడి ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, దీంతో పాటుగా మీ కుటుంబం యొక్క వార్షిక ఆదాయం ఎంత ఉందని తెలిపేందుకు ఇన్కమ్ సర్టిఫికెట్, కొన్ని కొన్ని సందర్భాల్లో క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా దగ్గర పెట్టుకోండి. దీంతో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని జత చేసి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకాన్ని మే నెలలో ప్రారంభిస్తామని ప్రకటించని చెప్పారు కాబట్టి ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాల్లోకి 15,000 చొప్పున నిధులు అనేవి జమ అవుతాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని వేగంగా ముందుకు సాగుతోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు సర్కారు ఇప్పటికే కార్యాచరణను సిద్ధం చేశారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రధాన పథకాలన్నింటిపై ఆయన స్పష్టత అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రస్తుతం అన్నదాత సుఖీభవ, అలాగే తల్లికి వందనం అనే రెండు పథకాలు ప్రభుత్వ అజెండాలో కీలకంగా ఉన్నాయి. ఇందులో తల్లికి వందనం పథకంపై ప్రజల్లో భారీగా చర్చ నడుస్తుంది. ఈ పథకం ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఎంత మొత్తం ఇవ్వబడుతుందంటే ప్రశ్నలకి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా సమాధానం ఇచ్చారండి. తల్లికి వందనం అమలుపై సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీపి కబురు అందిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకంపై స్పష్టత ఇచ్చారు. శనివారం రోజున తణుకులో గ్రామస్తులతో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తల్లికి వందనం పథకం గురించి ముఖ్యమంత్రి కొంతమంది ప్రశ్నించడం అయితే జరిగింది. దీనిపై సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకాన్ని మే నెలలోనే ప్రారంభిస్తామని చెప్పి ఆయన స్పష్టం చేయడం జరిగిందండి. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు ఇప్పటికే సిద్ధమయ్యాయని చెప్పి చెప్పారు. సీఎం చేసిన ఈ ప్రకటనతో విద్యార్థుల తల్లులు, కుటుంబాలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మాట ప్రకారం ప్రభుత్వం మాట ప్రకారం నిలబడుతుందనే నమ్మకంతో కూడా ఉన్నారండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మే నెలలో విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా యొక్క నిధులు అయితే జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. చదువుకునే ప్రతి విద్యార్థికి, అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ముగ్గురు ఉన్నా నలుగురు ఉన్నా కానీ ప్రతి విద్యార్థికి కూడా 15,000 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సహాయం 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివే విద్యార్థుల తల్లులకు లభించబోతోందండి. అయితే ఈ మొత్తాన్ని ఒకేసారి విడుదల చేస్తారా లేక రెండు విడతల్లో ఇవ్వబోతున్నారా అనే విషయం పైన ఇంకా స్పష్టత అయితే రావాలన్నమాట. ఈ పథకం విద్యార్థులకు గణనీయమైన ఆర్థిక భరోసాను కల్పించడంతో పాటు తల్లులకు సుస్థిరత అందించేందుకు కూడా దోహదపడుతుంది. ఈ పథకం ద్వారా తల్లులకు పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం అందుతుంది, విద్యను ప్రోత్సహిస్తుందని చెప్పి ప్రజలు విశ్వాసంతో ఉన్నారు. ముఖ్యమంత్రి గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఈ పథకాన్ని ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారండి. ఇప్పటికే ప్రభుత్వం తల్లులకు నేరుగా బ్యాంకు ఖాతాలో నగదు జమ చేసే విధానాన్ని ఖరారు చేసింది. త్వరలోనే అధికారికంగా పథకం ప్రారంభ తేదీని ప్రకటించే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ పథకం అమలవుతుందన్న నమ్మకంతో విద్యార్థుల తల్లులు, పేద కుటుంబాలు కూడా ఎంతో ఆసక్తిగా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు పై అంశాలపై చర్చలు జరపడం జరిగిందండి. ఈ క్రమంలో తల్లికి వందనం వంటి పథకాలకు కేంద్రం నుంచి కూడా మద్దతు లభించే అవకాశం ఉందని విశ్లేషకులు అయితే భావించడం జరుగుతుంది. ప్రభుత్వ విధానాలన్నీ విద్యను ప్రోత్సహించేలా ఉండడంలో ఉంటే ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది. విద్యార్థుల తల్లుల కోసం ప్రత్యేకంగా ఈ విధమైన ఆర్థిక సహాయాన్ని పథకాన్ని తెచ్చినందుకు కూడా చంద్రబాబు సర్కార్కి ప్రశంసలు అయితే అందుతున్నాయన్నమాట అండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పేద మధ్యతరగతి ప్రజలు ఉన్నారో, పేద మధ్యతరగతి మా తల్లులు ఉన్నారో వారి యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి మీ పిల్లలకి చక్కగా స్కూల్కి పంపించి చదువు చెప్పించండి. మరి దీనికి ముఖ్యమైన అర్హత ఏంటంటే మీ పిల్లవాడికి కనీస విద్యా అర్హత స్కూల్ అటెండెన్స్ అయితే చూస్తారనమాట. 75% వరకు అటెండెన్స్ అనేది ఉండాలి. అంటే పిల్లవాడు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తూ ఉండాలండి. మరి మే నెలలో మనకి ఈ పథకం అమలు కావాలి అంటే కనుక గత సంవత్సరం అంటే 2024-25 ఈ సంవత్సరం ఆల్రెడీ మనకి సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి కదా ఇంకొక 10వ తారీఖు నుంచి. కాబట్టి గత సంవత్సరం మరి పిల్లవాడి యొక్క అటెండెన్స్ అనేది చూడడం అయితే జరుగుతుంది. ఎవరికైతే 75% అటెండెన్స్ అనేది క్రాస్ అవుతుందో, దాటుతారో అలాంటి వారికైతే ఇస్తారండి. ఇది ముఖ్యమైన మ్యాండేటరీ అనమాట. అంటే విద్యార్థులు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళే పిల్లలకి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరాలి. జెన్యూన్గా చదువుకునే పిల్లలకి, జెన్యూన్గా స్కూల్కి పంపించే తల్లులకి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. ఈ పథకం ఎక్కడ కూడా దుర్వినియోగం కాకుండా ఉండాలని చెప్పి చాలామంది మరి అధికారులనైతే చాలామంది అధికారులకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు స్ట్రిక్ట్గా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. మనం ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత దీనికి సంబంధించి విధి విధానాలు, మీకు ఉన్న అర్హతలు మీకు ఉన్నాయా లేవా అన్నీ కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతే మిమ్మల్ని ఈ యొక్క పథకానికి ఎంపిక చేసి తద్వారా డబ్బులు అనేవి మీ అకౌంట్లో వేయడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి తల్లులు మీ పిల్లల్ని క్రమం తప్పకుండా స్కూల్కి పంపించండి. మరి పిల్లలు చదువుకోవడం కోసం ఈ డబ్బులు అకౌంట్లో వేస్తున్నారు కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి మీ పిల్లల్ని చక్కగా స్కూల్కి పంపించి వాళ్ళ భవిష్యత్తు బాగుండేందుకు చక్కగా వాళ్ళ స్కూల్కి వెళ్ళే విధంగా మీరే అన్ని రకాలుగా ప్రయత్నం చేయాలని చెప్పి గవర్నమెంట్ వారు మరి మీ ద్వారా మీ పిల్లల్ని బాగా చదివించాలని ఆ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పథకాన్ని ప్రతి తల్లి కూడా సద్వినియోగం చేసుకుని వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం సహకరించాలని చెప్పి ప్రభుత్వం అయితే ఏ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కాబట్టి మనకి ఏప్రిల్లో అప్లికేషన్స్ అయితే ఓపెన్ అవుతాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్లికేషన్స్కి దరఖాస్తు చేసుకోండి ఈ యొక్క తల్లికి వందనం యొక్క పథకానికి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.